హలో అండి అందరికీ. ఈరోజు చికెన్ పిక్కలు చేసుకుందాము. నేను హాఫ్ కేజీ చికెన్ శుభ్రం చేసి పెట్టాను. దీంట్లో 1 స్పూన్ హల్దీ పౌడర్, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచాలి. హాఫ్ అన్ అవర్ అయ్యాక ప్యాన్లో వేసి సిమ్ మీద బాగా దీన్ని ఉడికించుకోవాలి. వితౌట్ ఆయిల్, వితౌట్ వాటర్ వేసి. ఉప్పు వేసాం కాబట్టి, పసుపు కూడా వేసాం కాబట్టి వాటర్ వదులుతుంది చికెన్లో ఎలాగైనా. చూసారా, వాటర్ వచ్చింది. బాగా బ్రౌనిష్గా కావాలండి. మొత్తం వాటర్ పోయేదాకా వేపుకొని చూస్తే ముక్క కూడా ఉడికింది. మసాలా తయారు చేసుకుందాము. దానికి 2 ఇలాచి, పట్టా, లవంగాలు, ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర సిమ్లో వేపుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ ఆయిల్ పోసి, నేను నువ్వుల నూనె తీసుకున్నాను. మీరు గ్రౌండ్ నట్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేదా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నేను నువ్వుల నూనెలో వేసి బాగా కలర్ వచ్చేదాకా వేపుకుంటున్నానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ 2 స్పూన్స్ వేసాను. దాంట్లో పచ్చి వాసన పోయే వరకు వేంపాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టి చేయాలండి, లేకపోతే మాడిపోతుంది. అల్లం వెల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేంపినాక స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. చూసారా, కలర్ వచ్చింది, బాగా బ్రౌనిష్ అయింది.
స్టవ్ ఆఫ్ చేశాను. ఇందులో మనం 40 గ్రామ్స్ కారం తీసుకున్నాము. నేను నార్మల్ కారం తీసుకున్నాను, రెడ్ చిల్లీ పౌడర్. మీరు మ్యాంగో పికిల్ కారం ఉంటుంది అది కూడా వేసుకోవచ్చు. మళ్ళీ హాఫ్ స్పూన్ హల్దీ పౌడర్ వేసుకున్నాము. ఇందాక మసాలా రుబ్బి పెట్టాను కదండి, ఆ మసాలా పౌడర్ యాడ్ చేయాలి. హింగ్ పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, మళ్ళీ ఉప్పు 1 స్పూన్ వేసాను, టేస్ట్కి తగ్గట్టు. స్టవ్ ఆఫ్ చేసి చేయాలండి. బాగా మిక్స్ చేయాలి. ఫస్ట్ వెనిగర్ వేస్తున్నాను, 1/4. మిక్స్ చేసేసేయాలి. 6 మంత్స్ వరకు ఉంటుందండి ఈజీగా. గ్లాస్ బాటిల్లో వేసి ఉంచితే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. కలర్ చూడండి ఎంత బాగా వచ్చింది. Thank you అండి. కామెంట్ చేయండి ఎలా ఉందో. నెక్స్ట్ వీడియోతో నేను ముందుకు వస్తానండి. Thank you so much.